నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, భార్యాభర్తలు ఇద్దరు వివాహం చేసుకున్న తర్వాత విడాకులు తీసుకునే పరిస్థితి వస్తే ఎలాంటి కారణాలను చూపిస్తూ విడాకులు కోరవచ్చు, చట్టం ఏం చెప్తుంది అని అంటే మిత్రులారా, మన దేశంలో Hindu marriage act nineteen fifty five అనే చట్టం ఉంది. ఈ చట్టం ప్రకారంగా మేజర్లు చేసుకునే వివాహాలన్నీ కూడా చట్టబద్ధమైనవే. వాళ్ళు విడాకులు తీసుకోవాలన్నా చట్టంలో కొన్ని కారణాలు పేర్కొనడం జరిగింది. ఆ కారణాలు నిజమైనవని మనం ప్రూవ్ చేయగలిగితే న్యాయస్థానము విడాకులు మంజూరు చేస్తుంది. అలా కొన్ని కారణాలు ఏంటి అని అంటే, భార్య లేకపోతే భర్త మానసికంగా శారీరకంగా వేధిస్తున్నట్టు క్రుయాలిటీ గ్రౌండ్ కింద మనము కేసు ఫైల్ చేసే అవకాశం మనకు ఉంటుంది. భార్య లేకపోతే భర్త మతం మారమని వేధిస్తే, బలవంతం చేస్తే, బెదిరిస్తే విడాకులు కోరుతూ న్యాయస్థానంలో కేసు ఫైల్ చేయవచ్చు. భార్య లేకపోతే భర్త ఏడు సంవత్సరాలు కనిపించకుండా పోతే సివిల్ డెత్గా భావిస్తూ విడాకుల కోసం ఫైల్ చేసుకోవచ్చు. అదేవిధంగా భార్యకు లేదా భర్తకు ఎయిడ్స్ కానీ కుష్ఠరోగం కానీ నయం కాని వ్యాధులు సంక్రమిస్తే విడాకులు కోరుతూ కేసు ఫైల్ చేయవచ్చు. వివాహం అయిన తర్వాత భార్య భర్తల్లో ఎవరైనా సరే మతి స్థిమితం కోల్పోతే కూడా న్యాయస్థానం ద్వారా విడాకులు కోరుతూ కేసు ఫైల్ చేయవచ్చు. వివాహం అయిన నాటికి భార్య లేకపోతే భార్య ప్రెగ్నెంట్ అని తేలితే ఆ కారణాన్ని చూపిస్తూ విడాకులు కోరే అవకాశం ఉంటుంది. సో ఇలా రకరకాల కారణాలు మన చట్టంలో ఉన్నాయి. ఆ కారణాలు నిజమైనవని మీరు ప్రూవ్ చేయగలిగితే న్యాయస్థానం ద్వారా మీరు విడాకులు కోరే అవకాశం ఉంటుంది. ఓకే మిత్రులారా, thank you. జై హింద్.